కర్ణాటకలో ఒక అమ్మాయి అన్న అనే అబ్బాయితో ఎఫైర్ పెట్టుకుంది సార్. దాన్ని తెలిసిన తర్వాత వాళ్ళ నాన్న చంపేశాడు. దానికి గల కారణాలు ఏంటి సార్?
యా, కర్ణాటకలో ఇప్పుడు ఒక హత్య సంచలనం సృష్టిస్తూ ఉంది. యాక్చువల్గా ఈ హత్య జరిగి ఏడు నెలలైంది, బట్ ఇప్పుడు బయటకు వచ్చిందన్నమాట. బయటకు వచ్చినాక అందరూ ఒకసారి షాక్ అయ్యారు, తెల కర్ణాటక అంతా కూడా. దీని మీద కర్ణా కోలార్ జిల్లా ఎస్పీ నారాయణన్ ప్రెస్ మీట్ పెట్టి నిన్న ఈ కేసు వివరాలని ఆయన మీడియాకి చెప్పారు. నిజానికి ఇది చాలా ఇంపార్టెంట్ కేసుగా మనం చెప్పుకోవచ్చు. ఇదొక రకమైన పరువు హత్య. పరువు హత్యలు చాలా రకాలుగా జరుగుతున్నాయి. అంటే పరువు హత్యలు అంటే సొంత తల్లిదండ్రులే తమ బిడ్డల్ని చంపుకోవడం. ప్రధానంగా అమ్మాయిల తల్లిదండ్రులు ఎక్కువ అమ్మాయిల్ని కానీ, లేకపోతే తన అమ్మాయి ప్రేమించిన అతన్ని కానీ, లేదా ఇద్దరిని కానీ చంపే కేసులు మనం అనేకం మన ఛానల్లోనే చెప్పుకున్నాం, విపరీతంగా జరుగుతున్నాయి. సో వీటిని నిజానికి పరువు హత్యలని పిలవడం కూడా రాంగ్ కాన్సెప్ట్, కానీ అలాగా వాడుకలో పిలుస్తున్నారు. ఇవి ఒక రకంగా ఏంటంటే పితృస్వామిక భావజాలం సమాజంలో పెరిగిపోవడం, అట్లాగే కులాలకు సంబంధించిన భావజాలం బలంగా ఉండడం వల్ల ఈ కుల జాడ్యం కావచ్చు, లేకపోతే పితృస్వామిక జాడ్యం కావచ్చు, దీనివల్ల అదేదో అంటారు కదా, కన్న బిడ్డల్ని కాటేస్తున్న కొన్ని పాముల్లాగా వీళ్ళు మనుషులు కన్న బిడ్డల్ని, సొంత బిడ్డల్ని వాళ్ళే ఎంతో ప్రేమతో అపురూపంగా పెంచుకున్న బిడ్డల్ని కూడా కేవలం పరువు పేరుతోనూ, ఇతర కులాలని ప్రేమించారనే పేరుతోనూ అతి దారుణంగా చంపే సంఘటనలు అనేకం జరుగుతున్నాయి. ఇది కూడా అటువంటి సంఘటన. ఇది ఎక్కడ జరిగిందంటే కర్ణాటకలో కోలార్ అనే జిల్లా ఉంటుంది. కోలార్ దగ్గర ములబాగిల్, ములబాగిల్ వచ్చి కోలార్ నుంచి చిత్తూరు రూట్లో ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఆంధ్ర బార్డర్లో ఉంటుంది ఆ మండల్, ములబాగల్ మండల్. ములబాగల్లో ముస్టూర్ అని ఉంటుంది, అది కూడా ఆంధ్ర బార్డర్లో విలేజ్. మనకి చిత్తూరు నుంచి బెంగళూరు పోయే వాళ్ళకి అందరికీ కూడా ఈ విలేజ్ తగులుతుంది. సో ఈ విలేజ్లో జరిగింది ఈ సంఘటన. వాళ్ళ నాన్నగారి పేరు రవి, ఆ అమ్మాయి పేరు అర్చిత. సో ఆ అమ్మాయి పదిహేడు ఏళ్ళు, తను ములబాగిల్లో ఒక జూనియర్ కాలేజీలో చదువుతుంది. తనకి నిజానికి అన్నతో అని చాలా పత్రికల్లో వచ్చింది, కానీ యాక్చువల్గా నేను ఆ వీడియో కన్నడలో విన్నాను. అన్న కాదు, అన్న వరుస అవుతాడు అతను. ఇప్పుడు మామూలుగా వరుసలు కలుపుతారు కదా గ్రామాల్లో, వరుసలు కలిపినప్పుడు కొంతమంది అన్న వరుస అవుతూ ఉంటారు. వాళ్ళు అన్న అన్న ఏం కాదు, వాళ్ళు కజిన్స్ కూడా కాదు, ఈ అమ్మాయికి కజిన్ కూడా కాదు, అన్న వరుస అవుతాడు. అన్న వరుస అయ్యే అతనితో ఈ అమ్మాయి లవ్ చేసింది, అతనితో సంబంధం పెట్టుకుంది. ఇది తెలిసిన వాళ్ళ నాన్న అమ్మాయిని ఫస్ట్ వారించాడు, ఇది కరెక్ట్ కాదు, నీకు అతను అన్న వరుస అవుతాడు, అన్న వరుస అయ్యే అతనితో ఇలాంటి పెట్టుకోవద్దు అని చెప్పాడు. కానీ ఆ అమ్మాయి వినలేదు. వినకపోతే ఇతను ఏం చేశాడంటే, ఇదంతా కూడా ఆ అమ్మాయికి పదహారేళ్ళు ఉన్నప్పుడు జరిగింది. దాంతో అమ్మాయికి పదిహేడేళ్ళు వచ్చిన తర్వాత ఇతను తన వేరే అతనితో పెళ్లి చేసేస్తే ఈ అమ్మాయి ఇదంతా మర్చిపోతుందని చెప్పి ఆ అమ్మాయిని బలవంతం చేసి తనకంటే పెద్ద, అంటే ఆ అబ్బాయికి నలభై ఏళ్ళు సుబ్రహ్మణ్యాన్ని అతనికి ఇచ్చి పెళ్లి చేసేసాడు. సో పెళ్లి చేసేసి ఇంక కాలేజీ కూడా ఆపేశాడు, ఆపిచ్చేశాడు. సో ఆపిచ్చేసిన తర్వాత ఈ అమ్మాయిని కాపురానికి పంపించారు. బట్ ఈ అమ్మాయి అతనితో కాపురం చేయలేదు. అతనంటే ఈ అమ్మాయికి ఇంట్రెస్ట్ లేదు, ఏజ్ పెద్ద ప్లస్ ఈ అమ్మాయికి తా అబ్బాయి అన్నవరుస అబ్బాయి అంటేనే ఇష్టం. దాంతో ఈ అమ్మాయి కాపురం చేయకపోతే ఆ సుబ్రహ్మణ్య వీళ్ళ మామగారికి ఫోన్ చేసి, ఇట్లా మీ అమ్మాయి నాతో ఉండట్లేదు, ఎందుకు మరి ఇట్లాంటి అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తారని అతన్ని నిలదీశాడు. దాంతో అతనికి వీళ్ళ ఫాదర్కి కోపం బాధ అన్నీ వచ్చాయి. ఎందుకంటే రేపు పొద్దున ఇది గ్రామంలో తెలిస్తే మళ్ళీ ఇదొక ఇబ్బంది అవుతుంది అని చెప్పి అతను ఏం చేశాడంటే, సరే నేను నువ్వేం బాధపడద్దు, నేను మా అమ్మాయిని పిలుచుకొని వచ్చి కౌన్సిలింగ్ ఇస్తాను అది ఇదని. సుబ్రహ్మణ్యం కూడా అదే చెప్పాడు, మీ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇవ్వండి, మీ అమ్మాయికి కొద్దిగా నచ్చ చెప్పండి అని చెప్పాడు అల్లుడు కూడా. సో ఇతను వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొని ఒక తనకు ఫామ్ హౌస్ ఉంది పొలాల్లో, ఆ ఫామ్ హౌస్లోకి తీసుకెళ్ళి మంచి అక్కడ ఉన్న చెక్క ఉన్నింది, ఆ చెక్కతో తల మీద కొట్టి చంపేశాడు. చంపేసిన తర్వాత ఆ అమ్మాయిని వేరే వాళ్ళ పొలంలోకి తీసుకెళ్ళి కట్టెలు అవన్నీ పోగేసి ఆ అమ్మాయిని కాల్చేశాడు. కాల్చేసి నాక అతనికి ఏమనిపించిందంటే, ఇప్పుడు కూతురు మా ఇంటికి వచ్చింది, అందరూ చూశారు, ఎవరికి మళ్ళీ ఏమైందంటే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి అతను అతనే వెళ్ళి అక్కడ నంగలి అనే ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది, ఆ నంగలి పోలీస్ స్టేషన్లో ఇట్లా నా కూతురు కనిపించట్లేదు, బయటకు వెళ్ళి వస్తాననింది, మళ్ళీ రాలేదు అని అతను కంప్లైంట్ చేశాడు. దాంతో పోలీసులు అక్కడ ఎస్ఐ అర్జున్ అని ఉన్నారు, ఆయన ఎంక్వైరీ స్టార్ట్ చేశాడు. మిస్సింగ్ కేసు కింద నమోదు చేసుకున్నారు. ఈ జనరల్గా వాళ్ళు పోలీసులు మామూలుగా ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు అమ్మాయి లాస్ట్ కనిపించిన ప్లేస్ ఏందన్నప్పుడు వీళ్ళు ఇల్లే అనేది ఇతను ఒక్కడే చెప్పాడు. సో ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు అని వాళ్ళ ఫ్రెండ్స్ని ఇవన్నీ విచారించ విచారిస్తున్నారు. ఈ క్రమంలో ఏమైందంటే <clears throat> వాళ్ళు అంత డీప్గా వాళ్ళు చేయలేదు, ఇతను కూడా ప్రెజర్ పెట్టలేదు వాళ్ళ మీద, అందువల్ల వాళ్ళు కొద్దిగా లేట్ చేశారు. ఈ క్రమంలో వాళ్ళకి ఒక అనానిమస్ లెటర్ వచ్చింది, ఆకాశరమణ ఉత్తరం అంటారు కదా, అలాంటి పేరు ఊరు లేని ఒక లెటర్ వచ్చింది పోలీస్ స్టేషన్కి. అందులో ఏముందంటే, ఆ అమ్మాయిని వాళ్ళ నాన్నే చంపుంటాడు అని నేను అనుకుంటున్నాను, వాళ్ళ నాన్నే చంపే అవకాశం ఉంది, ఎందుకంటే వాళ్ళ నాన్నకి ఈ అమ్మాయికి మధ్య గొడవలు ఉన్నాయి, మీరు వాళ్ళ నాన్నని పిలిచి విచారిస్తే మీకు డీటెయిల్స్ తెలుస్తాయని లెటర్ రాశారు. దాంతో వాళ్ళకి కూడా అప్పటి వరకు ఆ అమ్మాయి ఏమైందో తెలియట్లేదు కదా, సరే ఇదే ఈ యాంగిల్ బాగానే ఉందని చెప్పి వాళ్ళు వీళ్ళ నాన్న రవిని పిలిపించి పోలీస్ స్టేషన్కి కొట్టడం, టార్చర్ చేయడం చేశారు. నిజం చెప్పు, నువ్వే మాయం చేసావు, ఏం చేసావు అని. దాంతో అతను ఫస్ట్ అయితే నాకు ఏం తెలియదు అన్నాడు. తర్వాత ఒప్పుకున్నాడు. ఒప్పుకొని అతను ఇందాక నేను చెప్పిన స్టోరీ చెప్పాడు. ఇట్లా ఈ అమ్మాయి అన్న వరుస అతను ప్రే ప్రేమించింది, నేను ఎంతో బతిమలాడుకున్నాను, చెప్పాను, నచ్చ చెప్పాను, అన్నీ చేశాను, బట్ అమ్మాయి వినలేదు. దాంతో నాకేం చేయాలో తెలీదు. ఇలాంటి అమ్మాయిని ఎందుకంటే మా మళ్ళీ నేను భర్త నుంచి తీసుకొచ్చినాక కూడా ఈ అమ్మాయి వాడితో అఫేర్లు కంటిన్యూ చేయడం మొదలుపెట్టింది నా కళ్ళ ముందే. దాన్ని నేను తట్టుకోలేకపోయాను. సో ఆ అమ్మాయితో ఆ కోపంలో నేను ఆ అమ్మాయిని చంపేస్తాను అనేది అతను చెప్పాడు. ఇది బేసిక్గా జరిగింది. అయితే ఇట్లాంటి కేసులు అనేకం ఉన్నాయి. యాక్చువల్గా అన్న వరుస అయ్యే నిజానికి పెళ్ళిళ్ళు కూడా చేస్తున్నారు అన్న వరుస అయ్యేవి ఈ కాలం. పెళ్ళిళ్ళు చేసినప్పుడు కూడా వాళ్ళకి పెళ్ళి కుదరాలనుకున్నప్పుడు అన్న వరుస అయినా పర్వాలేదు, లేదు ఎప్పుడుదో పాతకాలం వ్యవహారాన్ని సర్దుకుంటారు. కానీ లవ్ అనేసరికి అంగీకరించరు. నాకు తెలిసి చాలా పెళ్ళిళ్ళు అన్న వరుసలు అయ్యే వాళ్ళతో జరిగాయి. ఎందుకంటే ఆ వరుసలు అనేవి ఒక కన్ఫ్యూజింగ్ వ్యవహారం నిజానికి. ఒక దశ దాటిన తర్వాత ఒకే ఇంట్లో ఒకరు అన్న వరుస అవుతుంటారు, ఇంకొక యాంగిల్ నుంచి వేరే వరుస అవుతుంటారు. అట్లా ఏ యాంగిల్ నుంచి చూస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. అదొకటి. రెండవది, ఈ ఈ అమ్మాయి మైనర్ మ్యారేజ్ చేయడం కూడా అతను చట్టరీత్యా నేరం. యాక్చువల్గా ఈ అమ్మాయికి మేజర్టీ మేజర్ మేజర్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. మేజర్ అయినాక ఆ అమ్మాయి డిసిషన్. ఇంకా మేజర్ అయ్యే వరకు అయితే నిజానికి ఆ అమ్మాయికి మీద ఈయన కొంతవరకు కంట్రోల్ ఉండొచ్చు. కానీ దాని తర్వాత నిజానికి ఈ ఈయనకి ఏ రకమైన కంట్రోల్ ఉండదు. ఈయన కూడా ఒక ఫాదర్ అంటే అర్థం, చాలామంది పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతారంటే నా బిడ్డలు నేను చంపుకుంటాం, నరుక్కుంటాం, మీకేం సంబంధం అన్నట్టుగా ఫీల్ అవుతారు. అదేదో వాళ్ళ సరుకులాగా, వాళ్ళ వస్తువుల్లాగా ఫీల్ అవుతారు పిల్లల్ని. నిజానికి ఏంటంటే ఆ అమ్మాయి ఒకవేళ నిజంగానే వరుస అంటే అమ్మాయికే ఆ ఫీలింగ్స్ కలవదు. కలిగాయంటేనే అమ్మాయికి వరుస అనే ఫీ దీంట్లో నా బిలీఫ్ లేదు అక్కడ, అంటే అంత స్ట్రాంగ్ కాదు. రెండవది ఏంటంటే ఇలాంటి నిజానికి కజిన్స్ మధ్య కూడా ప్రేమ సంఘటనలు చాలా ఉన్నాయి. దీని మీద నవల్స్, లిటరేచరు, సైకలాజికల్ స్టడీస్ ఇవన్నీ వచ్చాయి. ఎందుకంటే కజిన్స్ సరదాగా ఉండడం, కేరింగ్గా ఉండడం ఇవన్నీ చూసినప్పుడు ఇట్లాంటి వాళ్ళు హస్బెండ్గా ఉంటే నాకు బాగుంటుంది అని అమ్మాయి అనుకోవచ్చు. అమ్మాయితో ఇతనికి ఒక చిన్నప్పటి నుంచి ఒక ర్యాపో ఉన్నప్పుడు ఇలాంటి అమ్మాయి నాతో వైఫ్గా ఉంటే బాగున్నాను అనుకోవచ్చు. ఏదేమైనా మామూలుగా అయితే అరేంజ్డ్ మ్యారేజ్ కాకుండా లవ్ మ్యారేజ్లో ఏం జనరల్గా ఏం చూస్తారు, ఒకటి అట్రాక్షన్ ఉంటుంది, రెండోది కేరింగ్గా ఉండడం, తనకి ఒక భద్రత ఉంటుందని నమ్మడం, ఇతనితో ఏ రకంగా మనకి సమస్యలు ఉండవని నమ్మడం, ఇవన్నీ తెలుసు కానీ తెలియక కానీ కన్సిడర్ చేసుకుంటారు అమ్మాయిలైనా అబ్బాయిలైనా. సో ఆ యాంగిల్ నుంచి వాళ్ళు లవ్ చేసుకున్నప్పుడు నిజానికి తను పెళ్లి చేసి ఉంటే ఏ రకమైన ప్రాబ్లం వచ్చేది, దీంట్లో ఏం పరువు లేదు. అందరికి కూడా చెప్పొచ్చు ఇతను ఏముంది ఇది ఎక్కడో దాని ఏమంటారు బీరకాయ పీచు అంటారు కదా, అలాంటి ఒక బీరకాయ పీచు చుట్టరికం తప్ప దీంట్లో ఏం లేదు. రెండోది వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, మనకు మనకేముంది అనేది ఇతను గట్టిగా మాట్లాడితే వేరే వాళ్ళు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వీళ్ళ విషయమే మాట్లాడుకోరు కదా, ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎక్కువ ఊహించుకునేసి ఈ సంఘటన పేరెంట్స్ ఏదో అయిపోతుందని. ఇప్పుడు ఏమైంది, బిడ్డ పోయింది, నీ పరువు కూడా పోయింది కదా, పరువు అందరికి బయట, నువ్వు హంతకుడు అయ్యావు, నువ్వు జైలుకి పోయావు, రిజల్ట్ ఏమైంది? చాలా కేసుల్లో పరువు అని చెప్పి ఎవరైతే కాపాడుకోవాలని హత్యలు చేస్తారో ఆ పరువు పోతుంది ఫస్ట్, రెండోది ఆ పిల్లలు పోతారు, మూడవది జైలుకి పోతారు. ఇక్కడ అమృత ప్రణయ్ విషయంలో కూడా ఆయన తండ్రి అదే చేశాడు. ఫైనల్గా ఆయన ఏం చేసి జైలుకి వెళ్ళాడు. ఫైనల్గా ఏం జరిగింది రిజల్టు? అల్లుడు లేదు, తన ఆ అమ్మాయి కూతురు బిడ్డకి తండ్రి లేడు, కూతురు భర్త లేకుండా అయిపోయింది, తను ఆత్మహత్య చేసుకున్నాడు, తన భార్యకి భర్త లేకుండా చేశాడు. మొత్తం ఒక రెండు కుటుంబాలని సర్వనాశనం చేశాడు అతను. దానివల్ల ఏమీ జరగలేదు. దాన్ని చాలామంది సపోర్ట్ చేశారు తండ్రిని. అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే దూరం పెట్టేసేయచ్చు, నీ ఆస్తి ఇవ్వకు, నువ్వు సంపాదించిన ఆస్తి ఉంటే ఇవ్వద్దు, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకమని చెప్పు, అలా చేయొచ్చు. అంతేగాని వాళ్ళని చంపి అనేక కుటుంబాలని చేయడం. రెండోది, దీనివల్ల మిగతా వాళ్ళు చాలామంది ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా అదే చేస్తుంటారు. అది రెండవది, ఇటు పిల్లల వైపు నుంచి ఆలోచించినప్పుడు పిల్లలు కూడా ఏంటంటే తొందరపడి, ఈ అమ్మాయికి ఇప్పుడు ఇంకా సిక్స్టీన్ ఇయర్స్, అప్పుడే ఎందుకు ఈ అమ్మాయికి అఫైర్లు, కొద్దిగా ఆగచ్చు, ఎయిటీన్ ఇయర్స్ వరకు ఆగచ్చు. ఆగిన తర్వాత ప్రాపర్గా డీల్ చేసే మెచ్యూరిటీ, ఒక వాళ్ళని వాళ్ళు పోషించుకునే స్తోమత, ఇవన్నీ వచ్చినప్పుడు పెళ్ళికి సంబంధించిన థింకింగ్ అనేది అప్పుడు మంచిది ప్రాక్టికల్గా. అది కాకుండా మనకి ఏ ఎమోషన్ కలిగితే దాన్ని స్పాంటేనియస్గా దాంతో కొట్టుకుపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మెచ్యూరిటీగా డీల్ చేయడం అనేది పిల్లలు కూడా నేర్చుకోవాలి. అంతేగాని వాళ్ళు ఏంటంటే రకరకాల ఇన్ఫ్లుయెన్స్లు వాళ్ళ మీద పడతాయి, థింకింగ్ ఉండట్లేదు. వాళ్ళు థింక్ చేయడం ఇంపార్టెంట్. అంటే నీ ఎమోషన్స్, ఫీలింగ్స్ డామినేట్ చేయకుండా చూసుకోవాలి. డామినేట్ చేసినప్పుడు కూడా కొంత ఆలోచించగలగాలి. అంటే దీనివల్ల మనకి ఫ్యూచర్ ఏముంటుంది, నాన్న వ్యతిరేకిస్తే ఏం చేయాలి, ఈ క్లారిటీ లేకుండా మొండిగా వాదించడం, మొండిగా వ్యతిరేకించడం వల్ల కూడా వాళ్ళకి ఇంకా పెరిగిపోతుంది. సో రెండు వైపుల నుంచి కూడా లెసన్స్ నేర్చుకోవాల్సిన అవసరం ఇటువంటి వాటి నుంచి ఉందన్నమాట.